ఈరోజు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం జైపూర్ ఆధ్వర్యంలో శివారం 1, గోపాల్పూర్, వేలాల, కుందారం, నరసింగాపూర్ వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించడం జరిగింది. పాల్గొన్న వారు కాంగ్రెస్ నాయకులు విశంబార్ రెడ్డి, సత్యనారాయణ రెడ్డి, కాంగ్రెస్ సీనియర్ నాయకులు, కాంగ్రెస్ మండల్ ప్రెసిడెంట్ ఎండి ఫయాజ్, రైతులు పాల్గొనడం జరిగింది.
గారు ఆదేశాల మేరకు వరి కొనుగోలు కేంద్రం ఓపెనింగ్ ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఇక్కడి నుంచే కాదు, శివారం, పౌనూరు, వేలాల, కుందారం 4 సెంటర్లు ఓపెన్ చేసినాం. రైతులకు అందుబాటులో ఉండాలని, రైతుల అడ్లు తొందరగా తీసుకుపోవాలని ఎమ్మెల్యే గారు మాకు పదే పదే చెప్పిండు. ఈ రైతులకు ఈ వర్షాలకు రైతులు తొందరగా వడ్లు కాంటా చేసి రైస్ మిల్లు పంపాలని, అట్లా అదేవిధంగా 500 రూపాయలు బోనసు, 2375 రూపాయలు ధరతోని సన్న పట్లకు 500 బోనస్ ఇప్పిస్తూ మనందరం రైతులలో ఉండి మమేకమై వారికి అన్నీ సమకూర్చేలా చూడాలని మమ్మల్ని ఆదేశించిండు. అదేవిధంగా మేము ఈ వడ్ల కొనుగోలు సెంటర్లు ఓపెన్ చేయడం జరిగింది. జై వివేక్, జై వివేక్ వెంకటస్వామి గారి నాయకత్వం.
జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్. లక్ష్మణ్ మాట్లాడు.